శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం నక్షత్ర దేవాలయాల్ని పురస్కరించుకుని భీమఖండంలో గల నూట ఎనిమిది దేవాలయాల్ని కూడా నక్షత్ర పాద దేవాలయాలను అయితే మరి మన ఛానల్లో రిలీజ్ చేసి అందరికీ కూడా దర్శనార్థమై పెట్టడం జరిగిందండి. అందులో భాగంగా ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క దేవాలయం ఏమిటి, ఎక్కడ ఉంది, ఏ నక్షత్రం అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఇది స్వాతీ నక్షత్రం రెండవ పాదం అండి. స్వామివారి పేరు బాలా త్రిపుర సుందరి సమేత అగస్త్యేశ్వర స్వామివారు. ఈ స్వాతీ నక్షత్రానికి అధిష్టాన దేవత వాయు, వాయుర్దేవత. అలాగే స్వాతీ నక్షత్రం రెండవ పాదం కాబట్టి తులారాశిలోకి వస్తుందండి. ఈ తులారాశికి అధిపతి ఎవరు అంటే శుక్రుడు. మరి ఇక్కడ ఇది శుక్రక్షేత్రం కింద లెక్కలోకి వస్తుందన్నమాట. ఇది మండపేట అనేటువంటి గ్రామము. ఇది ఎలా వెళ్ళాలి అంటే అండి, మనము ఇక్కడ నుంచి రామచంద్రపురం నుంచి అయితే రావులపాలెం వెళ్ళేటువంటి బస్సులు ఏవైనా సరే మనకి మండపేటలో అయితే ఆగుతాయండి. ఆ మండపేట కలవపు సెంటర్లో దిగి కొంచెం రథం గుడి అని అడిగితే ఎవరైనా చెప్తారు. అక్కడి నుంచి సుమారు ఒక అర కిలోమీటర్ దూరం అయితే ఉంటుందండి. మనం నడిచి కూడా వెళ్ళొచ్చు. ఇది చాలా సౌకర్యంగా అయితే ఉంటుంది ఈ జర్నీ అయితే. ఎందువల్ల అంటే పెద్ద దూరం అయితే ఉండదు. ఇది రహదారంతా కూడా చాలా చక్కగా ఉంటాయి. నిరంతరం బస్సులు తిరిగేటువంటి సౌ సౌకర్యం అయితే ఉంటుందండి. అక్కడికి వెళ్ళి మనం తప్పకుండా ఈ స్వామివారి యొక్క రథం గుడి అని అడిగితే దీన్ని చాలా ఫేమస్ అనమాట ఇది. అందువల్ల ఇదైతే చెప్తారండి. ఇక్కడికి వెళ్ళినట్లయితే మనకి ఈ యొక్క నక్షత్ర దేవాలయం అయితే కనిపిస్తుందండి. స్వామివారి పేరు బాలా త్రిపుర సుందరి సమేత అగస్త్యేశ్వర స్వామివారు. చాలా ప్రాశస్త్యమైనటువంటి గుడి, చాలా పెద్ద గుడి, నిరంతరం భక్తులతో రద్దీగా అయితే ఉంటుందండి ఈ గుడి. మరి ఇటువంటి స్వాతి నక్షత్ర జాతకులు రెండో పాదం వారు ఖచ్చితంగా చూడవలసినటువంటి దేవాలయం అండి. అంతేకాకుండా మరి ఒకటో పాదం, మూడో పాదం, నాలుగో పాదం వారు కూడా దర్శనం చేసుకున్నట్లయితే సంపూర్ణమైనటువంటి నక్షత్ర దేవతానుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా మరి ఈ యొక్క అమ్మవారిని స్వామివారిని కూడా దర్శనం చేసుకోవడం వల్ల అనేకమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. ఎందువల్ల అంటే ఇక్కడికి అనేకమైనటువంటి మహర్షులు అనేకమైనటువంటి తపస్సు చేసి ఇక్కడ, అంతేకాకుండా మరి మహర్షులంటే వ్యాసుల వారు కూడా కాశీలో శాపం పొందాక ఇష్టకాంతేశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత అగస్త్యేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చి బాలా త్రిపుర సుందరి సమే బాలా త్రిపుర సుందరి దేవికి అర్చన చేసుకుని, అలాగే స్వామివారికి కూడా చక్కనైనటువంటి ఇక్కడ అభిషేక కార్యక్రమం, అలాగే తపస్సు, రుద్రపారాయణ కూడా చేసుకున్నారు. ఇక్కడ బాలా త్రిపుర సుందరి దేవికి చక్కనైనటువంటి శ్రీచక్రం ఉంటుందండి. అలాగే ఇక్కడ కైలాసేశ్వరుడు అనేటువంటి ఇంకొక శివాలయం కూడా ఈ పక్కనే ఉంటుందండి. అది కూడా మీ దర్శనార్థమై నేను పెట్టడం జరుగుతుంది. అందరూ ఈ యొక్క పురాతనమైనటువంటి లింగం ఒకటి ఉంటుంది. మరియు ఇది కాకుండా వెనకాల భాగంలో ఇంకో లింగం ఉంది చూడండి. ఈ రెండు కూడా అగస్త్యేశ్వర లింగాలన్నమాట.
చక్కగా అందరూ కూడా దర్శనం చేసుకోండి. మరి ఇక్కడ కైలాసేశ్వరుని కూడా దర్శనం చేసుకోవాలి. ఇక్కడ చేసుకోవడం వల్ల ఏమిటి అంటే మనకి కైలాస ప్రాప్తి కలిగి మోక్షం లభిస్తుంది అని చెప్పి ఈ యొక్క స్థల పురాణాలన్నీ కూడా మరి చెప్పబడుతున్నాయి. అటువంటి గొప్ప లింగం అండిది. మరి తప్పకుండా స్వాతి నక్షత్ర జాతకులైతే ఈ లింగాన్ని దర్శనం చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతారు అని చెప్పి ఈ యొక్క వీడియో అయితే నేను మీకు అందరికీ కూడా చూపించడం అయితే జరుగుతోంది. ఇక్కడ సర్వేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం కూడా ఉంటుంది. ఈ లింగం దర్శనం చేసుకోండి. మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హరి ఓం.